శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము సిక్స్టీన్త్ డిసెంబర్ నుంచి థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచర గ్రహస్థితి ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. కాబట్టి ఈ రాశి ఫలాలు తెలుసుకునే ముందు మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి చూసి తెలుసుకోవడానికి ప్రయత్నించండి. దాంతోపాటు మరి ఒక విషయం ఏంటంటే, ఇక పరిహారాల వైపు కనుక వచ్చినట్లయితే మీరు ప్రతిరోజు ఏవైతే పరిహారాలు చేస్తున్నారో అవే కంటిన్యూ చేస్తూ ఉండండి. సమయం ఏంటంటే కాస్త ప్రతికూలంగా అనుకూలంగా అవుతూ ఉంటది. దాన్ని మనం ఎలా ఓవర్కమ్ చేసుకోవాలి, ఏ విధంగా దాంతో మనం పోరాడాలి, అది మనం తెలిసి ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్క వ్యక్తి క్యారెక్టర్ వేరే వేరేలా ఉండడం వల్ల సమస్యని చూసే దృష్టికోణం కూడా మారుతుంటది. కాబట్టి ప్రతి ఒక్కరికి సమస్య ఒకేలా ఉండదు, వేరే వేరేలా తప్పకుండా ఉంటుంటది. ఇక చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై మూడు లోపల ఆఖరి పదిహేను రోజులు కనుక మీరు చూసుకున్నట్లయితే ఎంతో కాస్త కొన్ని విషయాల లోపల కొందరికి సంతోషంగా ఉండబోతుంటది, మరి కొందరికి కొన్ని కొత్త కొత్త ప్లాన్స్ చేయబోతున్నారు. కొత్త కొత్త విషయాల గురించి అంటే టెక్నాలజీతో కావచ్చు, వ్యక్తిగత పర్సనల్ డెవలప్మెంట్ వల్ల కావచ్చు, ఏదో ఒకటి నేర్చుకోవాలని తాపత్రయం ఏదైతే ఉందో అది రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికైతే పెరుగుతూనే ఉంటుంటది. దానిలో కొందరికి భయం కూడా పెరిగే ఉంటుంటది. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు చూస్తూ చూస్తూ గడిచిపోవడం వల్ల ఎలా సమయం గడిచిపోయిందో అస్సలు ఎవరికి తెలిసి రాలేదు. కానీ కొందరు ఈ రెండు వేల ఇరవై మూడు లోపల చాలా అంటే చాలా ఆనందం అయితే పొందారు. మరి కొందరు అయితే చాలా చాలా అయితే కఠినమైన సమయం అయితే తప్పకుండా చూసి ఉంటారు. ఇక రాబోయే రోజుల్లో పదిహేను రోజులు ఏ రకంగా ఉండబోతున్నాయి ఏ రాశి వారికి అది తెలుసుకుందాం. దానికన్నా ముందు గ్రహస్థితి తెలుసుకోవడం చాలా ముఖ్యమైన విషయం. గ్రహస్థితి ఎలా ఉందో చూసుకుందాం. చూసుకున్నట్లయితే మీన రాశి లోపల రాహు ఉండబోతున్నాడు. మేష రాశి లోపల దేవగురు బృహస్పతి ఈ ఆఖరి పదిహేను రోజుల వరకు వక్రీనే ఉండబోతున్నాడు. థర్టీ ఫస్ట్ డిసెంబర్ రోజు రాత్రి దేవగురు బృహస్పతి వక్రగతిని వదిలేసి మార్గిగతిలో రాబోతున్నాడు. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ శని కుంభరాశిలో ఉండబోతున్నాడు. దాంతో పాటు కుజుడు కనుక చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి లోపల ఉండబోతున్నాడు. ట్వంటీ సెవెంత్ డిసెంబర్ వరకు కుజుడు వృశ్చిక రాశిలో ఉండబోతున్నాడు. దాని తర్వాత ధనుసు రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. ఇక ధనుసు రాశి లోపల ముందు నుంచే రవి ఉండబోతున్నాడు. ముందు నుంచే బుధుడు కూడా ధనుసు రాశిలో ఉండబోతున్నాడు. శుక్రుడు కూడా ట్వంటీ ఫోర్ లేకపోతే ట్వంటీ ఫైవ్ ఈ సమయం లోపల ప్రత్యేకంగా తులారాశిని వదిలేసి వృశ్చిక రాశి లోపల ప్రవేశించబోతున్నాడు. దాంతో పాటు కేతు కనుక చూసుకున్నట్లయితే కన్యా రాశి లోపల ఉండబోతున్నాడు. ఒక రకంగా మీరు గ్రహస్థితి కనుక గమనించినట్లయితే రాహు అదే రకంగా కేతు మధ్యలో అన్ని గ్రహాలు ఉండడం వల్ల దీని అర్ధకాల సర్పయోగం అయితే నిర్మితమై ఉంటుంటది. కేవలం దేవగురు బృహస్పతి ఒక్కడే బయట ఉండడం వల్ల ఎంతో కాస్త దీని ప్రభావం వేరేలా తప్పకుండా ఉంటూ ఉంటది. ఎందుకంటే గ్రహస్థితి గ్రహాల తత్వ అనుసారంగా వాళ్ళ కారక భావ దృష్టి ఆధారంగా వేరే వేరేలా మారుతుంటది. ఇక మీ రాశి కోసం ఈ రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి సంక్షిప్తంగా తెలుసుకుందాం. సింహరాశి. సింహరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ పదిహేను రోజులు ఏవైతే ఉన్నాయో సింహరాశి వారికి బాగుండబోతుంది.
బాగా ఉండబోతుంది. మీకు అనిపించవచ్చు బాగా ఏ విధంగానే. లాస్ట్ మీరు ఒక ముప్పై రోజులు కనుక గమనించినట్లయితే జీవితం లోపల అసలు నేను ఎందుకు బ్రతుకుతున్నాను అనిపించే ఉండవచ్చు. కొందరికి చాలా బాగా కూడా జరిగింది, మరి అంత కాదు, కొందరికి చాలా బాగా కూడా జరిగింది. కొందరికి అంటే కాస్త గ్రహస్థితి ఎవరికైతే జాతకంలో సరిగా లేదో వాళ్ళకి ఇలాంటి పరిస్థితులు తప్పకుండా ఎదుర్కొన్నారు. నేను ఎందుకు బ్రతికాను, ఎందుకు నేను బ్రతుకుతున్నాను, అసలు నా జీవిత ఉద్దేశం ఏంటి, అసలు నేను చేసిన తప్పేంటి, ఇలాంటి సందర్భాల లోపల చాలా చాలా కష్టం తీసిన రోజులైతే మీరు చూసే ఉంటారు. కొందరు చెప్పుకున్నారు, కొందరు చెప్పుకోలేరు, కొందరు మనసులో అనుభవించారు, కొందరు ఏంటంటే ఏకాంతానికి ఎక్కువ అయితే వాళ్ళు ప్రయారిటీ అయితే ఇచ్చే ఉంటారు. ఇక సింహరాశి వారికి చూసుకున్నట్లయితే సిక్స్టీన్త్ డిసెంబర్ నుంచి అలా సమయం చాలా బాగుంది. కాన్ఫిడెన్స్ లోపల వృద్ధి కలగబోతుంది. మీరు సాధించాలనుకున్న ప్రతి ఒక్క విషయం ఏదైనా కావచ్చు, చిన్నదవ్వచ్చు, పెద్దదవ్వచ్చు, దానికోసం మీరు ఎంత పోరాడుతున్నారో, ఎంత కష్టపడుతున్నారో ఆ కష్టం లోపల సక్సెస్ చాలా బాగానే దాగి ఉంది. కాబట్టి కాన్ఫిడెన్స్ని అస్సలు వదులుకోకండి. మీ యాటిట్యూడ్ని కూడా అస్సలు వదులుకోకండి. కాన్ఫిడెన్స్ లెవెల్ పెట్టుకొని మీరు చేసే ప్రతి చిన్నది అవ్వచ్చు, పెద్దది అవ్వచ్చు, పని ఏదైనా కావచ్చు, ఆ పని పట్ల మీరు ఎప్పుడు కృతజ్ఞులే ఉండడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈ సింహరాశి వారి దగ్గర ఏంటంటే మీరు చేసే పనికే విలువ ఎక్కువ ఉంటుంది, కానీ మీకు అస్సలు విలువ ఉండదు. కాబట్టి మీరు ఎంత బాగా పని చేస్తారో మీ గ్రోత్, మీ వ్యక్తిగతంగా లోపల డెవలప్మెంట్ కూడా అంతే జరుగుతూ ఉంటుంది. కష్టాలు వచ్చినా కష్టాల్ని ఎలా మీరు దాటి వెళ్ళగలుగుతారో దాని గురించి ఎక్కువ ఆలోచించండి. కేవలం నాకే ఎందుకు ఇలా కష్టాలు వస్తున్నాయని అనుకుంటూ కూర్చునే కన్నా దాన్ని ఎలా మనం వదులుకొని ముందుకు వెళ్ళగలుగుతాం దాని గురించి ఎక్కువ ఫోకస్ పెట్టుకున్నది బాగుండగలుగుతాం. ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ సింహరాశి వారికి కుటుంబ పరంగా సింహరాశి వారికి కాస్త ఇబ్బందికరంగా ఉండబోతుంది. ఇక్కడ నేను కుటుంబ పరంగా ఇబ్బంది ఎందుకు అంటున్నాను తెలుసుకోండి. లాభాధిపతి ధనాధిపతి పంచమ స్థానంలో లగ్నాధిపతి అంటే రాష్ట్రాధిపతి వెంట ఉండడం వల్ల, అందులో వక్రగతి ఉండడం వల్ల ఇది కాస్త ఏంటంటే మానసిక ఇబ్బంది తెస్తూ ఉంటది. అంటే కుటుంబ పరంగా మీరు అనుకుంటారు ఒకటి, జరుగుద్ది ఒకటి అని మీరు చేసిన చిన్న తప్పులు కూడా పెద్ద రాద్ధాంతం కూడా జరుగుతుంటది. అదే సందర్భాల్లో ఒక విషయం ఏంటంటే ఇక్కడ సింహరాశి వారికి ముందు నుంచి ఏదైనా మీకు ఆపర్చునిటీ కనుక వచ్చినట్లయితే దాన్ని మిస్యూజ్ అస్సలు చేసుకోకండి. దాన్ని మిస్యూజ్ అస్సలు చేసుకోకండి. మీరు దాని పట్ల ఎంత ఫోకస్ పెట్టి మీ మొత్తం ప్రయత్నాన్ని మీరు దాన్ని ధారపోసిన తర్వాత అది ఎంత వరకు రాగలుగుతుందో అంతవరకు తీసుకోవడానికి ప్రయత్నించండి. ఎలాంటి విషయాల లోపల అస్సలు నెగ్లెక్ట్ అయితే ఎలాంటి విషయాలకి చేయకండి అని ఎవరిని ఎలాంటి విషయాల లోపల అస్సలు బలవంతం అయితే చేయకండి. విద్యార్థులకి ఈ సమయం చాలా బాగానే ఉండబోతుంది. కాస్త ఏంటంటే కెరియర్ పట్ల భయం భయం అయితే ఉండబోతుంది. కెరియర్ పట్ల భయం భయం అయితే ఉండబోతుంది. ఎందుకంటే బుధుడు పంచమ స్థానంలో వక్రి ఉండడం వల్ల ఏంటంటే కాస్త బుద్ధి ఆలోచన చాలా అద్భుతంగా ఉంది, కానీ దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, అవుద్దా అవ్వదా, ఈ చిన్న చిన్న భయం భయం భయానకమైన విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి మిమ్మల్ని కాస్త భయపెడుతుంటుంటాయి. దాని గురించి ఎక్కువ పట్టించుకోకండి. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ సింహరాశి వారు గతంలో ఏమైనా తప్పులు కనుక చేసినట్లయితే ఆ తప్పులు సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి. దాంపత్య జీవితంలో కూడా రాబోయే రోజుల్లో సింహరాశి వారికి పర్వాలేదు, నార్మల్ గానే ఉండబోతుంది. మీ రాశి నుంచి ప్రత్యేకంగా అష్టమ స్థానంలో రాహు ఏదైతే ఉందో ఇది మీకు కాస్త ఆరోగ్యపరంగా అంత అనుకూలంగా అయితే పెట్టాడు. రాహు ఆరోగ్యపరంగా రాబోయే రోజుల్లో మీకు అంత అనుకూలంగా అయితే పెట్టాడు. కాబట్టి ఆరోగ్యం కాస్త జాగ్రత్తగా చూసుకోండి. ప్రత్యేకంగా ఏంటంటే ఆడవాళ్ళు ఆరోగ్యపరంగా రాబోయే రోజుల్లో కాస్త ట్రీట్మెంట్ తీసుకునే అవకాశం అయితే చాలా బలంగా అయితే ఉండబోతుంది. అండ్ ఇంకో విషయం, మీరు ఇత పూర్వం ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే అది తిరిగి రావాలని చాలా ప్రయత్నం కనుక చేస్తున్నట్లయితే మీ చేసే ప్రయత్నం బట్టి దాని ఫలితం అయితే ఉండబోతుంది. కానీ మీరు ప్రయత్నం ఎంత చేసినా ఎలా చేసినా ట్వంటీ పర్సెంట్ రికవర్ అయ్యే అవకాశం అయితే బలంగా ఉంది. ట్వంటీ పర్సెంట్ రికవర్ అయ్యే అవకాశం అయితే బలంగా ఉండబోతుంది. ఇంకో పాయింట్ ఏంటంటే రాబోయే రోజులు సింహరాశి వారు ఏదైనా కొత్త పని మొదలు పెట్టాలనుకున్నట్లయితే, ఏదైనా సాధించాలనుకున్నట్లయితే ఎవరిదైనా సలహా తీసుకోండి. ఎవరిదైనా సలహా తప్పకుండా తీసుకోండి. ఎందుకంటే షష్ఠ స్థానానికి ప్రస్తుత సమయకాలంలో పాపకర్తరి యోగం ఉండడం వల్ల ఈ పాపకర్తరి యోగం మీరు చేసిన ప్రయత్నాలకి కాస్త అంత ఫలితం దక్కే అవకాశం అయితే కనిపించట్లేదు. ఎందుకంటే కర్మ టెన్త్ హౌస్ది తొమ్మిదో స్థానం, ఇది షష్ఠ స్థానం. కాబట్టి ఈ షష్ఠ స్థానం పాపకర్తరి యోగం ఉండడం వల్ల మీరు ఏదైతే పని చేస్తున్నా ఆ పనికి కాస్త అడ్డంకు వచ్చే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. కాబట్టి పర్సనల్ డెవలప్మెంట్ ఎక్కువ ఫోకస్ పెట్టండి, అంత బాగానే మంచి జరుగుతుంది. కాన్ఫిడెన్స్ లెవెల్ అయితే ఈ రాబోయే రోజుల్లో సింహరాశి వారు చాలా అద్భుతంగా ఉండబోతుంది. కాస్త కోపం పైన నియంత్రణ పెట్టుకోండి. మీరు కోపాన్ని ఎంత మీరు కాపాడుకుంటగ కాపాడగలుగుతారో మీ విజయం కూడా అంతే ఫిక్స్ అయితే ఉండబోతుంది. ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రం చదువుకోండి. సూర్యునికి ఎక్కువ అంటే ఎక్కువ ఆరాధించండి అని ఆంజనేయ స్వామిని మరీ ఎక్కువ ఆరాధించండి. ఎందుకంటే మనసులో భయం భయం ఏదైతే ఉందో ఆ భయం భయం తగ్గాలంటే ఆంజనేయ స్వామిని తప్పకుండా వేడుకోండి. తప్పులు ప్రతి ఒక్కటి జరుగుతాయి, ప్రతి ఒక్క వ్యక్తితో తప్పులు జరుగుతాయి. తప్పులు చేయలేని వ్యక్తి ఎవరు లేరు. కాబట్టి నేనే తప్పు చేశాను ఇలా అనుకొని కూర్చునే కన్నా నేను ఇంకేం చేయగలుగుతాను, ఇంకా చక్కగా ఏం చేయగలుగుతాను దాని గురించి ఎక్కువ ఫోకస్ పెట్టండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.